మా కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం. వచ్చిన అతి తక్కువ రోజుల్లోనే పార్వతీపురం మన్యం జిల్లా ఖ్యాతిని రాష్ట్ర స్థాయిలో తీసుకువెళ్ళి సైడ్ ఇవ్వండి బాబు, సైడ్.
ఇలా చూడండి సార్.
అలాగే ఏ ప్రసాదరావు గారు. జై భీమ్!
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహావిష్కరణకి వచ్చినటువంటి కలెక్టర్ గారికి.
జై భీమ్! జై భీమ్! ఇంకో పెద్దదంట, ఇంకో పెద్దది. గరుగుబిల్లి యూత్ ఈ డయాస్ మీదకి రావాలి. గరుగుబిల్లి యూత్ ఈ డయాస్ మీదకి రావాలని కోరుతున్నాం. రాయి రామకృష్ణ గారు, అలాగే
సార్, సార్, ఒకసారి.
పొట్నూరు రమేష్. రామమూర్తి గారు దయచేసి వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. జల్ జీవన్ మిషన్లోన సగం
స్ఫూర్తిదాత, మహోన్నత వ్యక్తి విగ్రహాన్ని మనం మన గ్రామంలో ఏర్పాటు చేసుకోవడం, ఆ మహనీయుని విగ్రహాన్ని ఆవిష్కరించేందుకు అవకాశం నాకు కల్పించడానికి అవకాశం ఇచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు అంటేనే ఒక జ్వాల, ఒక దీపం ఎన్ని దీపాలనైనా ముట్టించగలుగుతుంది. ఒక ఆలోచన ఎన్ని ఆలోచనలనైనా సరే మార్చగలుగుతుంది. ఒక్క వ్యక్తి చిన్నతనం నుంచి తాను పడ్డటువంటి అనేక ఇబ్బందుల్ని ఫేస్ చేసి అవమానంతో కృంగిపోకుండా పోరాడి పైకి వచ్చారు. మనం పొలం పండిస్తూ ఉంటాం. నాగళ్ళు పెట్టి, దున్ని, కలుపు తీసి, విత్తనం వేసి, నీళ్లు గడివి, ఎరువులు వేసి, రోగాలు వస్తే మందులు కొట్టి పంట పండిస్తాం. కానీ కొన్ని విత్తనాలు ఏ బండ చాటునో పడిపోతాయి. మట్టి లేదు, తేమ లేదు, ఎరువు లేదు, రోగం వస్తే మందు కొట్టేది లేదు. అయినా సరే ఒక తపన ఆ బండను చీల్చుకుంటూ అది మొలకెత్తుతుంది, ఎదుగుతుంది, అవసరమైతే ఆ బండను కూడా చీల్చేస్తుంది. అలాంటి ఒక మహోన్నత వ్యక్తి మన అంబేద్కర్ గారు. ఆయన జీవితమే ఒక పాఠం మనందరికీ కూడా.